ఈ పేరు వినగానే మనలో చాలా మందికి యూట్యూబ్ గుర్తుకొస్తుంది. భారతదేశపు నంబర్ 1 వ్లాగర్గా కోట్లాది మంది హృదయాలను గెలుచుకున్న ఒక సాధారణ కుర్రాడి ముఖం కళ్ల ముందు మెదులుతుంది. కాని ఈరోజు మనం చూడబోయేది సౌరభ్ జోషి అనే యూట్యూబర్ను కాదు. కష్టాల కొలిమిలో రాటు తేలిన ఒక యోధుడిని. తన కుటుంబం కోసం, తన కలల కోసం అహర్నిశలు శ్రమించిన ఒక కొడుకుని. ఈ కథ ఉత్తరాఖండ్లోని ఒక చిన్న పల్లెలో మొదలైంది. పూరి గుడిసెలో నివసించే ఒక నిరుపేద కుటుంబం. సౌరభ్ తండ్రి హరిందర్ జోషి ఒక దినసరి కూలి. కుటుంబాన్ని పోషించడానికి ఆయన చెయ్యని పనిలేదు. రోజుకు కేవలం కొన్ని వందల రూపాయల కోసం ఎన్నో అవమానాలు, కష్టాలు భరించేవారు. సౌరభ్ తల్లి హేమా జోషి ఇంటి బాధ్యతలను మోస్తూ తన పిల్లల భవిష్యత్తు కోసం ప్రతి క్షణం తపించేది. నాన్న రోజంతా కష్టపడి ఇంటికి వచ్చేవారు. ఆయన చేతులు చూస్తే వాచిపొడి ఉండేవి. ఆ చేతుల్తోనే మాకు ముద్దలు తినిపించేవారు. అప్పుడు నాకనిపించేది, నేను నాన్న కష్టాన్ని తీర్చాలని. వారికి సొంత ఇల్లు కూడా లేదు. ఒక అద్దెంటి నుండి మరో అద్దెంటికి మారుతూ ఉండేవారు. సౌరభ్ తన బాల్యంలో ఎన్నో పాఠశాలలు మారాల్సి వచ్చింది. స్నేహితులు ఏర్పడే లోపే మరో ఊరికి ప్రయాణం. ఈ అనుభవాలు సౌరభ్ని ఒంటరిని చేశాయి. కాని అదే సమయంలో అతనిలో ఒక బలమైన సంకల్పాన్ని నాటాయి. చిన్నప్పటి నుండే సౌరభ్కు డ్రాయింగ్పై అమితమైన ఆసక్తి. తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, తన ఊహలను కాగితంపైకి ఎక్కించేవాడు. ఆ చిన్న చిన్న చిత్రాలలోనే తన పెద్ద కలలను దాచుకున్నాడు. ఆర్కిటెక్చర్ చదవాలని ఆశపడ్డాడు. దానికోసం ఢిల్లీ వెళ్లి కోచింగ్ కూడా తీసుకున్నాడు. కాని విధి మరోలా తలచింది. ఆర్కిటెక్చర్ సీటు రాలేదు. నిరాశతో తిరిగివచ్చిన సౌరభ్కు జీవితం ఒక పెద్ద ప్రశ్నార్థకంగా మారింది. కుటుంబానికి ఆసరాగా నిలబడాలనే తపనతో తన తండ్రితో పాటే కూలిపనికి వెళ్లడం మొదలుపెట్టాడు. అప్పుడే అతని జీవితంలోకి యూట్యూబ్ ప్రవేశించింది. తన కళను ప్రపంచానికి చూపించడానికి సౌరభ్ జోషి ఆర్ట్స్ అనే ఛానల్ను ప్రారంభించాడు. గంటల తరబడి శ్రమించి అద్భుతమైన చిత్రాలను గీసి వాటిని వీడియోలుగా అప్లోడ్ చేసేవాడు. కాని విజయమంత సులభంగా రాలేదు. వందల వీడియోలు చేసినా చెప్పుకోదగ్గ ఆదరణ లభించలేదు. అయినా సౌరభ్ పట్టువదల్లేదు. తన కళమీద, తనమీద తనకు నమ్మకముంది. 2020 కరోనా మహమ్మారి ప్రపంచాన్ని స్తంభింపచేసిన సంవత్సరం. అందరూ ఇళ్లకే పరిమితమైన ఆ సమయంలో సౌరభ్ ఒక సాహసపూతమైన నిర్ణయం తీసుకున్నాడు. సౌరభ్ జోషి వ్లాగ్స్ పేరుతో కొత్త ఛానల్ ప్రారంభించాడు. 365 రోజులు, 365 వ్లాగ్లు. ఇదొక సవాలు. తన దైనందిన జీవితాన్ని, తన కుటుంబ సభ్యుల అమాయకత్వాన్ని, వారి మధ్య ఉన్న అనుబంధాన్ని ఎలాంటి హంగులు లేకుండా సహజంగా కెమెరాలో బంధించడం మొదలుపెట్టాడు.
అతని వ్లాగుల్లో ఖరీదైన కార్లు లేవు, విలాసవంతమైన భవనాలు లేవు, కాని నిజాయితీ ఉంది. ఒక మధ్యతరగతి కుటుంబం యొక్క ఆప్యాయతలున్నాయి. తమ్ముడు పీయూష్ అల్లరి, అమ్మ ప్రేమ, నాన్న బాధ్యత ప్రతిదీ ప్రేక్షకులకు తమ కథలా అనిపించింది. అంతే, సౌరభ్ కథ మలుపు తిరిగింది. అతని సహజత్వమే అతనికి బ్రహ్మాస్త్రమయ్యింది. లక్షల మంది అతని కుటుంబంలో సభ్యులయ్యారు. ప్రతిరోజూ ఉదయం 8 గంటలకు సౌరభ్ వ్లాగ్ కోసం ఎదురుచూడడం ఒక అలవాటుగా మారింది. సౌరభ్ విజయం అతని కుటుంబం యొక్క విజయం. వాడు మమ్మల్ని ఎంత సంతోషంగా చూసుకుంటున్నాడంటే మేము పడ్డ కష్టాలన్నీ మర్చిపోయాం. వాడు మాకు దేవుడిచ్చిన వరం. ఒకప్పుడు బస్ టికెట్కు కూడా ఇబ్బంది పడిన ఆ కుటుంబం ఈరోజు ఖరీదైన కార్లలో తిరుగుతోంది. సౌరభ్ తన సంపాదనతో తన తండ్రికి ఒక కొత్త కారును బహుమతిగా ఇచ్చినప్పుడు ఆ తండ్రి కళ్లల్లో కనిపించిన ఆనందం వెలకట్టలేనిది. అది కేవలం ఒక కారు కాదు, అది తన కొడుకు సాధించిన విజయం, వారి కష్టాలకు దక్కిన ప్రతిఫలం. చిన్న అద్దెగదిలో ప్రారంభమైన వారి ప్రయాణం ఈరోజు ఒక విలాసవంతమైన భవంతికి చేరుకుంది. ఆ ఇంటి ప్రతి ఇటుకలో సౌరభ్ శ్రమ, అతని కుటుంబం యొక్క దీవెనలున్నాయి. పాత ఇంటిని విడిచి వెళుతున్నప్పుడు వారి కళ్లలో బాధ, కొత్త ఇంట్లోకి అడుగుపెడుతున్నప్పుడు ఆనందం. ఆ భావోద్వేగ క్షణాలను చూసిన ప్రతి ఒక్కరి హృదయం ద్రవించింది. ఈ ఇంటిని నేను నాది కాదు, మా అందరిది, ముఖ్యంగా అమ్మా నాన్నల్దే. వారి ముఖంలో ఈ సంతోషం చూడాలనే నేనిదంతా చేశాను. సౌరభ్ కేవలం ఒక యూట్యూబర్ మాత్రమే కాదు, ఒక బాధ్యతగల అన్న. తన తమ్ముడు పీయూష్ను ఒక స్నేహితుడిలా చూసుకుంటూ అతనికి మంచి భవిష్యత్తును అందించడానికి కృషి చేస్తున్నాడు. వారిద్దరి మధ్య ఉన్న అనుబంధం ప్రతి అన్నా తమ్ముడికి ఆదర్శం. సౌరభ్ జోషి కథ మనకేమి నేర్పుతుంది? కష్టాలు మనల్ని ఆపడానికి కాదని, మనల్ని మరింత రాటుదేలడానికే వస్తాయని నేర్పుతుంది. కలలు కనడం మాత్రమే కాదు, వాటిని సాకారం చేసుకోవడానికి నిరంతరం శ్రమించాలని గుర్తుచేస్తుంది. కుటుంబం యొక్క తోడు, వారి ఆశీర్వాదం మన వెన్నంటి ఉంటే ఎలాంటి శిఖరాలనైనా అధిరోహించవచ్చని రుజువు చేస్తుంది. నిజాయితీ, సహజత్వం మనల్ని ప్రజల హృదయాలకు దగ్గర చేస్తాయని చూపిస్తుంది. ఒక సాధారణ కుర్రాడు అసాధారణ సంకల్పంతో తన కష్టాన్ని నమ్ముకుని ఈరోజు కోట్లాది మందికి స్ఫూర్తిగా నిలిచాడు. అతని ప్రయాణం ఇంకా ముగియలేదు. ఇది కేవలం ఆరంభం మాత్రమే. మీలో కూడా ఒక సౌరభ్ జోషి ఉండవచ్చు. మీ కలలను గుర్తించండి, వాటిని నమ్మండి, మీ ప్రయాణాన్ని ప్రారంభించండి. కష్టాలకు భయపడకండి, వాటిని ఎదుర్కోండి. విజయం మిమ్మల్ని తప్పక వరిస్తుంది. ఎందుకంటే ప్రతి గొప్ప కథ ఒక చిన్న అడుగుతోనే మొదలవుతుంది. మీ అడుగు వేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా?